ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాలు ఈ దినము మనం ధ్యానించబోతూ ఉన్నాం. యోహాను ఆసియలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయనది. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప సత్యము ఇక్కడ బయలుపరచబడి ఉన్నది. నిజముగా ఈ యొక్క సాక్ష్యము పరలోకం నుండి కలుగుతా ఉన్నది. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, వర్తమాన భూత భవిష్యత్ కాలము ఉన్నవన్ నుండి ఎక్కడి నుండి దేవుని కృప సమాధానములు మనకు కలుగుతూ ఉన్నాయి అంటే పరలోకం నుండి. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి, దేవుని సింహాసనం యొద్ద నుండి, దేవుని యొద్ద నుండి ఏడు ఆత్మల నుండి, అంతేకాదు మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. మరియు మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మన కొరకు మనం నశించిపోకుండా, పాపములో పాపమును బట్టి నరకానికి వెళ్లకుండా మనల్ని ప్రేమించి తన రక్తం వలన మన పాపము నుండి మనల్ని విడిపించిన వానికి దేవునికి మహిమ కలుగునుగాక, మహిమ ప్రభావములు కలుగునుగాక. ఎందుకు యేసు ప్రభు మన కొరకు మరణించినాడు, మనల్ని పాపం నుండి విమోచన చేసినాడు అంటే బైబుల్ సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, మనల్ని తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. మనల్ని దేవుడు ఒక రాజ్యముగా చేసినాడు, ఒక రాజ్యముగా. అంతేకాదు ఆయనను సేవించడానికి యాజకులుగా చేసినాడని వాక్యం సెలవిస్తా ఉంది. ఇదే మాటను పేతురు కూడా పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. యేసు ప్రభు మనల్ని తన స్వరక్తము చేత సంపాది దేవునికి, దేవుని బిడ్డలారా, దేవునికి ఒక రాజ్యముగా ఆయన చేసినాడు, దేవునికి యాజకులుగా చేసినాడు. ఎంత గొప్ప విషయం చూడండి. ఆయనను మహిమపరచడానికి, ఆయన గుణాతిశయములను గుణాతిశయములను ప్రచురం చేయడానికి యేసు ప్రభు తన రక్తము చేత మనల్ని పరిశుద్ధపరిచినాడు, పరిశుద్ధ జనముగా చేసి ఆయన సొత్తుగా చేసినాడు. కాబట్టి నువ్వు ఎవరువి అంటే దేవుని సొత్తువి. దేవుని బిడ్డలారా, దేవుని సొత్తువి నువ్వు. నీ మీద ఎవరికి అధికారం లేదు. యేసు క్రీస్తుకు మాత్రమే అధికారం ఉంది. ఆయన అమూల్యమైన రక్తము చేత మనల్ని కొన్నాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి మనము దేవునికి రాజ్యముగా ఉన్నాం, దేవునికి యాజకులుగా ఉన్నాం, దేవుని సేవ చేసే బిడ్డలుగా ఉన్నామని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాలలో దేవుని యొక్క గుణాతిశయములను, ఆయన గుణములను ప్రాచుర్యం చేసే బిడ్డలుగా మనం ఉన్నామని మర్చిపోకూడదు.